హాయ్ అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు పర్యటన వెళ్ళబోతా ఉన్నారన్నమాట. ఎందుకు వెళ్తున్నారు ఏంటంటే అందరం మనం టీవీలో చూస్తూ ఉన్నాం కదా, అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి చేయడం చూసారు కదా. దీనికి సంబంధించి అక్కడ జరిగినటువంటి దీనిపైన ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానని చెప్పేసి ఇంతకుముందు ప్రకటించారు. సో ఆ దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు పర్యటన వెళ్ళబోతా ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ కామన్గా మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన చేసినా కానీ ఇంతకుముందు గుంటూరు వెళ్ళారు, ఇంతకుముందు పొదిలి వెళ్ళారు, ఇంకో దగ్గర ఇంకో దగ్గర వెళ్ళారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన వెళ్తున్న సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్తున్నారంటే థర్టీ యాక్ట్ ఏదో అమల్లో ఉంటుంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది, అలాగే చెక్ పోస్ట్ అనేవి బీభత్సంగా పెరిగిపోతూ ఉంటాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నటువంటి మాట అనమాట. ఇది ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటనకు వెళ్ళినా ఏం జరుగుతుంది ఏంటి, ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వచ్చినటువంటి ఇదేంటంటే పోలీసులు చెప్పేది ఏంటంటే అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయిందని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తూ ఉన్నారన్నమాట. ఏంటి థర్టీ యాక్ట్ అమల్లోకి వస్తుందని, లేకపోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లోకి వస్తుందని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఇన్ని వెహికల్సే ఉండాలి, జగన్మోహన్ రెడ్డి వెంట ఎంతమందే ఉండాలి, ఎంతమందితో మాత్రమే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాలి అనేటువంటిది కామన్గా తను ఏ పర్యటనకు వెళ్ళినా ఇటువంటి rules and regulations, terms and conditions ఉంటాయనేది చెప్తూ ఉన్నటువంటి మాట అనమాట. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పర్యటన వెళ్ళిపోతున్నారు. తీవ్ర ఉత్కంఠ, తీవ్ర నిరసనల మధ్యన ఈరోజు గుంటూరు పర్యటన, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కొనసాగుతూ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్ననే మనం చూసాం కదా, గుంటూరు ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరు చూశారు కదా. తను మాట్లాడేది ఏంటి అంటే, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం, మళ్ళీ దాడి చేస్తాం, ఏ ఒక్కరు చెప్పినా ఇక్కడ భయపడేది లేదు, ఆగేది లేదు. అంటే ఏ ఒక్కరైనా అధినాయకుడు చెప్పినా ఆగరనేది తను చెప్పిన ఉద్దేశం అనమాట. ఒక ఎమ్మెల్యే, ఒక ఒక బాధ్యత గల ఒక ఎమ్మెల్యే గారు, అలాగే అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్పేది ఏంటంటే, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ దాడికి వెళ్తాం, మీరు ఇలా పరామర్శలు రావడానికి కూడా మీ ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వస్తుంది, మీ ఆస్తులు అమ్ముకున్నా కానీ సరిపో మీ పరామర్శతలకి, ఆ విధంగా దాడి చేస్తామనేది తను చెప్పినటువంటి ఒక వార్నింగ్ అనమాట. ఒక డైరెక్ట్ వార్నింగ్ ఏంటంటే ఒక ఎమ్మెల్యే గారు ఇవ్వడం మనం చూస్తాం మనం. సరే, అందుకని ఏంటంటే ఒక తీవ్ర ఉద్రిక్తతలు, తీవ్ర నిరసనల మధ్యన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరగబోతూ ఉంది. ఖచ్చితంగా ఈ పర్యటన ఎలా ఉంటుంది ఏంటనేది అయితే ఒక హై టెన్షన్ వాతావరణం అయితే మాత్రం గుంటూరులో ఉంది. అలాగే పోలీస్ వర్గాల్లో ఉండేటువంటి ఒక ఇది కూడా, ఎందుకు అంటే అక్కడ ఆల్రెడీ చూసారు కదా ఏం జరిగింది ఏంటనేది. ఇంత ఉత్కంఠ మధ్య ఖచ్చితంగా పోలీస్ శాఖ తీవ్ర ఒత్తిడిలో ఉన్నమాట కూడా వాస్తవం. ఎందుకు అంటే అంటే పోలీసులే అంటే ఎలా అంటే అధికార పార్టీకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అదే ఓవరాల్గా ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంబటి రాంబాబు గారి కుటుంబం పరామర్శ కోసం వెళ్తూ ఉన్నారు. వెళ్తున్న సందర్భంగా రకరకాల యాక్ట్లు బయటకు వస్తూ ఉంటాయన్నమాట అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి మాట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి విషయం ఏదైనా ఒక పర్యటనకు వెళ్ళేటప్పుడు జనాలు రావటం, అభిమానులు రావటం, ప్రజలు రావటం అనేది సర్వసాధారణంగా జరిగే విషయమే. సో ఇక్కడ ఈరోజు ఎంతమేర ఆపగలుగుతారు, ఎలా ఏం జరుగుతుంది ఏంటి అనేది మాత్రం తీవ్ర ఉత్కంఠ అయితే మాత్రం రాజకీయ వర్గాల్లో ఉంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ మనం చూద్దాం. ఓవరాల్గా ఈరోజు పర్యటనకు సంబంధించి అయితే మాత్రం తీవ్ర ఉత్కంఠ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చి వెళ్ళినా కానీ ప్రజలు భారీగా తరలివచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఏ మేర పోలీసులు ఆపగలుగుతారనేది కూడా చూడాలి మరి. Thank you.